చనిపోవుచున్న వారమైనట్లుండియు ఇదిగో బ్రతుకుచున్న వారము. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. పోయిన సంవత్సరం మా తోటలో బంతి మొక్కలు వేశాము. ఆ మొక్కలు మా తోట హద్దులు దాటి బయటకు మొలిచాయి. వాటన్నిటికీ పూలు పూసినప్పుడు ఎంత బాగుందో. ఆలస్యంగా వాటిని నాటాం. కొన్ని పూలు ఇంకా కలకలలాడుతూ ఉంటే కొన్ని పూలు అప్పుడే వాడిపోయి ఎండిపోవడం మొదలుపెట్టాయి. మంచు కురవడం ప్రారంభమైంది. ఆ మొక్కలన్నీ నాశనమైపోయాయి. నేను అనుకున్నాను, బంతిపూల కాలం అయిపోయింది, ఇవన్నీ ఇక కనిపించవు. వాటికి వీడ్కోలు చెప్పేశాను. ఒకప్పుడు కలకలలాడుతూ ఉండి ఇప్పుడు వెలవెలబోతున్న ఆ మొక్కలున్న ప్రదేశం వైపుకు వెళ్ళడం మానేశాను. కానీ కొన్నాళ్ళు గడిచిన తరువాత ఆ మొక్కలున్న ప్రదేశం అంచుల్లో లెక్కలేనన్ని బంతి మొక్కలు మొలుస్తున్నాయని మా తోటమాలి చెప్పాడు. నేను వెళ్ళి చూశాను. చలికాలంలో నాశనం అయిపోయిందనుకున్న ప్రతి మొక్క ఏభై పిల్ల మొక్కల్ని మొలిపించింది. కురిసిన మంచు, చలిగాలులు ఏమి చేశాయి? అవి పువ్వుల్ని వాడగొట్టి నేల రాలిపోయేలా చేశాయి. తమ మంచు పాదాలతో వాటిని నేలలోకి అణగద్రొక్కాయి. ఇక మీరు తలెత్తలేరు అనుకుంటూ వెళ్ళిపోయాయి. అయితే ఆ మంచు విడిపోగానే ప్రతి మొక్కకి అనేకమైన పిల్ల మొక్కలు సాక్షులుగా లేచి మరణం ద్వారా మేము బ్రతుకుతున్నాము అన్నాయి. దేవుని రాజ్యంలో కూడా ఇంతే. మరణం మూలంగా నిత్యజీవం వస్తుంది. శిలువ శ్రమలు, సమాధి మూలంగా సింహాసనం, నిత్యమైన పరలోకపు మహిమ వచ్చాయి. ఓటమి వల్ల విజయం కలిగింది. శ్రమలకు భయపడకండి, ఓటమికి బెదిరిపోకండి. మనం కూలిపోయినా నాశనమైపోము. ఇలాంటి అనుభవాల వల్లనే మనుషులు బలవంతులవుతారు. అయితే కనిపించే విషయాలకు లొంగిపోయి లోకం వెంట వెళ్ళే వాళ్ళు వెంటనే వికసించి క్షణమాత్రం వైభవంతో కనబడతారు. కానీ వాళ్ళ అంతం వచ్చినప్పుడు అది శాశ్వతంగా ఉంటుంది. నీ జీవితాన్ని నష్టాల్లో గణించు, లాభాలతో కాదు. ఎంత త్రాగామని కాదు, ఎంత ఒలగబోశామని. ప్రేమ బలం త్యాగం మీద నిలబడుతుంది. ఎక్కువ బాధలు పడ్డవాడే మరెక్కువ ఇవ్వగలడు.